आसमां का पर्वत वो सबसे ऊंचा दिया, गुलशन है जिनके दम से, गुलशन है जिनके दम से, नहीं सिखाता आपस में भाई लो रखना, हिंदी है हम, हिंदी है हम, हिंदी।
భారతదేశ కీర్తి పతాకలు రెపరెపలు, మువ్వన్నెల జెండా రెపరెపలు. ప్రేమ అనేటువంటిది మన యొక్క భారతీయ హృదయ.
Samman Guard! Samman Guard! Peace!
Shri
Samman Guard! बाजू चल! Samman Guard! Peace!
సమ ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అలాగే ఒంగోలు ఎంపీ శ్రీయుతులు పెద్దలు మాగుంట
राष्ट्रीय सैल्यूट! सलामी चल!
గార్డు గురించి రిపోర్ట్ చేసి మంత్రివర్యులను ఆహ్వానిస్తారు సమీక్షకు.
श्रीमान आप हाजिर है।
మన ముందుకి విచ్చేస్తుంది. ఈ పోలీసు నిర్వహించి ఉన్నారు. సమీక్షా శకటము బయలుదేరుతుంది. 78వ స్వాతంత్ర దినోత్సవం వేడుక నిండు గౌరవాన్ని అని చెప్పిన వాడు మన తెలుగువాడు, మన రాయప్రోలు సుబ్బారావు గారు. అంతేకాదు, మన అందరికీ అభిమాన పాత్రుడైనటువంటి మన అందరికీ గురజాడ అప్పారావు గారు. దేశం అంటే ఏమి? మన police, Indian police, Indian police గురించి ఆనాటి మొదటి ప్రధానమంత్రి గారు ఒక మాట అన్నారు, "Every man is gentleman because of police అన్నారు. ఇది ఇండియన్ గార్డుని మన యొక్క మంత్రివర్యులు సమీక్షిస్తున్నారు. నీట్ డ్రెస్, వెల్ డిసిప్లైన్డ్ గా ఉన్నటువంటి ఇండియన్ పోలీస్. అందుకనే best Indian police is the best అన్నారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఒకనొక సందర్భంలో జై జవాన్ జై కిసాన్ అనే నినాదంతో పాటు ఒక చక్కటి మాట చెప్పారు. ఈ భారతదేశంలో మనము ఇద్దరు చాలా ముఖ్యమైన వారు. మనమంతా స్వేచ్ఛగా, స్వతంత్రంగా, హాయిగా నిద్రపోవాలంటే దేశం వెలుపల కాపలా కాసే మన సైనికులైతే, రెండో వారు దేశంలో ఉన్నటువంటి మన పోలీసులు. RSI YSRK Prasad and RSI 2 M Sunil గారు. 2IC గారని ఒంగోలు ప్రజలు ముద్దుగా పిలుచుకుంటారు. వారు మన మధ్య లేరు. వారి కుమార్తె దాసరి నాగ సులోచన గారు మన మధ్య ఉన్నారు. వారిని కూడా మన యొక్క మంత్రివర్యులు పరామర్శిస్తున్నారు. ఏకవస్త్రధారణ మన వ్యవసాయ ఉద్యాన ఏపీ ఎంఐసి సంయుక్తంగా వారి యొక్క శకటం మన ముందుకు నోరు ఊరేటటువంటి పలహార ప్రదర్శనతో మన ముందుకు వస్తుంది. ఇది పైన చూడండి, కిసాన్ డ్రోన్. కిసాన్ యొక్క ఒక వ్యవసాయ పద్ధతులన్నింటినీ కూడా ఆధునాతనమైనటువంటి వైజ్ఞానిక పద్ధతిలో వచ్చేస్తున్నారు. అండ దండ నాగలి, ఆ నాగలిని భుజంలో పెట్టుకున్నారు. రైతన్న అనగానే భుజం మీద కండవ, ఆ కండ రవిచంద్ర అనగానే లాల్చి, ఆ పైజామా, వాటన్నిటి చేశారు. దానితో పాటు ఆ వ్యవసాయ రంగానికి సంబంధించిన బాలబాలికలు వారి వివిధమైనటువంటి స్వాతంత్ర సాము వారి ముందుకు కదలవలసింది కోరుతున్నాము. చక్కటి ఆ ప్రదర్శనను అందజేశారు. యాంత్రీకరణ, కౌలు రైతులకు పంట సాగు పత్రాలు, ముఖ్యమైన ఆధునిక సాంకేతిక విజ్ఞానము, వీటన్నిటినీ కలకూల గంపగా చేశారు. తర్వాత ప్రకాశం జిల్లాలో 2024-25 సంవత్సరాల కింద ఉద్యాన పంట అభివృద్ధికి సంబంధించిన వివిధ అంశాలను ఈ శకటం మీద ప్రదర్శిస్తున్నారు. అలాగే కృషి వికాస్ యోజన పథకం శకటము వచ్చేసి వ్యవసాయ రంగ శకటం కావాలి, కదలాలి బాబు, శకటం కదలాలి. వ్యవసాయ రంగ మరియు ఏపీఎంఐసి శాఖల సంయుక్త శకటము ముందుకు కదలాలి. చిరుధాన్యాల యొక్క ప్రాధాన్యతను తెలియజేస్తున్నారు. అన్నదాత సుఖీభవ అనేటటువంటి ప్రధానమంత్రి సమ్మాన్ అనేటటువంటి కార్యక్రమంతో మన రోజు కాలంలో అందరికీ కాదనకుండా భోజనం పెట్టిన అమ్మ డొక్కా సీతమ్మ కాబట్టి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అనేటటువంటి పథకాన్ని ఏర్పాటు చేశారు. అలాగే ఏ పిల్లవాడు స్కూల్ నుంచి డ్రాప్ అవుట్ కాకూడదు, ప్రతి పిల్లవాడు స్కూల్కి రావాలి. అందువల్ల ప్రతి ఇంటి నుంచి వచ్చే ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఆ కార్యక్రమాన్ని, ఉచిత కార్యక్రమాన్ని, తల్లి వందనం అనేటటువంటి కార్యక్రమానికి సంబంధించిన వివరాలు కూడా మనం చూడొచ్చు. అలాగే బోర్డ్స్, స్మార్ట్ టీవీస్, ఈ రోజుల గురించి, దివ్యాంగ పిల్లల గురించి తీసుకునేటటువంటి దివ్యాంగ పిల్లల్ని వాటి గురించి కూడా వివరాలకు సంబంధించినటువంటి వాటిని చేస్తున్నారు. ఇప్పుడు మన ముందుకు వస్తున్నటువంటి సంఘటన.